రాష్ట్రంలో అందరి భూములకు భద్రత కల్పించడమే ధ్యేయంగా భూభారతి చట్టాన్ని అందుబాటులోకి తెస్తున్నామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం సీఎం రేవంత్ రెడ్డి భూభారతి చట్టాన్ని పోర్టల్ను ప్రజలకు అంకితం చేస్తారని తెలిపారు. రాష్ట్రంలో తొలుత 3 జిల్లాల్లోని 3 మండలాల్లో ప్రయోగాత్మకంగా భూభారతి చట్టాన్ని అమలు చేయబోతున్నట్లు చెప్పారు. ఈ 3 మండలాల్లో వచ్చిన ఫలితాలను దృష్టిలో పెట్టుకుని జూన్ 2వ తేదీ నాటికి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని మంత్రి పొంగులేటి తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో భూములున్న ఆసాములతో పాటు ప్రభుత్వ స్థలాలను పరిరక్షించే దాంట్లో భాగంగా ఈ భూభారతి చట్టం సామాన్య ప్రజలకి, భూములున్న ప్రతి ఒక్కరికి భద్రతతో పాటు భరోసాని కల్పించే విధంగా ఈ చట్టంలో అనేక విప్లవాత్మకమైన అంశాలని, దేశంలోని అనేక రాష్ట్రాల్లో చట్టాలని క్రోడీకరించి తయారు చేసిన ఈ భూభారతి 2025 చట్టం తప్పకుండా తెలంగాణలో ఉన్న రైతులకి, భూములున్న ఆసాములకి భరోసా, భద్రత కల్పించే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుందని, ఈ చట్టాన్ని ఏర్పాటు చేసే దాంట్లో సహకరించిన అనుభవజ్ఞులకి, అధికారులకి, ప్రజానికానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రంలో భూములున్న ఆసాములతో పాటు